గతంలో గాని ఇప్పుడు గాని నారా Chandrababu నాయుడు గారు ఒకటే మాట చెప్పారు, వాళ్ళు నిర్మించాలనుకున్నది వాస్తవమే, వాళ్ళు నిర్మించాలనుకున్నారు. కానీ Chandrababu నాయుడు గారు చెప్పిన మాట ఏంటంటే, ఇది ప్రజలకు నచ్చకపోయినా, ప్రజలు వ్యతిరేకించినా, ప్రజల మద్దతు మీకు లేకపోయినా పద్ధతిగా వదిలేయాల్సిందే, ఈ నిర్ణయానికి మేము కట్టుబడి ఉన్నాం అని గతంలో కానీ ఇంతకు ముందు కూడా నారా Chandrababu నాయుడు గారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మీరు సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టాలనుకోవడం వాస్తవమే, కానీ అందులో పెట్టాలా లేదా అనేది ప్రజల యొక్క మద్దతును బట్టి, వాళ్ళ వ్యతిరేకతను బట్టి, వాళ్ళ ఆలోచనను బట్టి మాత్రమే మేము ఓకే చేస్తాం, అప్పుడే పర్మిషన్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఏమన్నా వాళ్ళు కట్టేశారా, లేకపోతే ఎల్లుండి ఏమన్నా ఓపెనింగ్? ఎలాంటి సాక్ష్య ఆధారాలు లేకుండా కేవలం సాక్షి పత్రికలో వచ్చే వాటిని ఆధారాలుగా తీసుకొని మీలాంటి సోషల్ మీడియా వాళ్ళు ఎదురుగా కెమెరా, చేతిలో మైక్, అకౌంట్ లో అమౌంట్, ఏది పడితే అది మాట్లాడుతున్నారంటే మీరు ప్రజలని తప్పుదోవ పట్టడం కాదా, విష ప్రచారం చేయడం కాదా అని నేను ఈ రోజు ఎవరైతే తులసి చందు అని ఒక జర్నలిస్ట్ ఉందో ఆవిడ నేను ప్రశ్నిస్తున్నా. మరి ఆవిడ జర్నలిస్టా కాదా అవునా అనేది ప్రజలు నిర్ణయిస్తారు.